మనం ఇప్పుడైతే బ్రెడ్తో కజ్జికాయలు అయితే చేసుకుంటున్నాం. కజ్జికాయలకి కావాల్సిన పదార్థాలు ముందుగా ఒక హాఫ్ కప్పు కొబ్బరి తీసుకున్నాను, పచ్చి కొబ్బరి. అలాగే 15 అయితే బాదం పప్పు తీసుకున్నాను. అలాగే జీడిపప్పు ఒక 15 తీసుకున్నాను. యాలక్కలు ఒక 5 తీసుకున్నాను. మనం కొబ్బరి అయితే ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పుతో షుగర్ అయితే తీసుకుంటున్నాను. ఇవన్నీ ఒకసారి మిక్సీ అయితే పట్టేసుకున్నాము. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మనం మిక్సీ అయితే పట్టేసుకోవాలి బరకగా. దీన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని అయితే గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇప్పుడైతే మనం పాకం రెడీ చేసుకుందాం. మనం ఇప్పుడైతే షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుంటున్నాము. ఒక కప్పు అయితే షుగర్ వేసుకున్నాం కదా. హాఫ్ అయితే వాటర్ వేసుకుందాం. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. షుగర్ కరిగేంత వరకు అయితే చాలు. షుగర్ సిరప్ కోసం మనకి ముదురు పాకు అవసరం లేదు, లేత పాకం వస్తే చాలు. ఒక 2 నిమిషాలు అయితే ఆగుదాం చక్కెర కరిగేంత వరకు. మనకైతే యాలక్కలు దంచేసి వేసేసుకున్నాం. షుగర్ అయితే కరిగింది. ఒక 2 నిమిషాలు ఆగి పాకం అయితే దింపేసుకుందాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనకైతే జిగురు పాక అయితే వచ్చేసింది. మనమైతే పక్కన దింపేసుకుందాం. షుగర్ సిరప్ అయితే మనకి రెడీ అయిపోయింది.
మనమైతే బ్రెడ్ని తీసుకున్నాం కదా, సైడ్లో అంతా బ్లాక్ నెస్ అంతా తీసేసుకొని ఇలా ఒకటి చిన్నది తీసుకొని దీన్ని ఇలా అనేది కట్ చేసుకోవాలి. బ్రెడ్ని అయితే బ్రెడ్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా అయితే షేప్ అయితే వచ్చేస్తుంది. మనం బ్రెడ్ ముక్కలన్నీ ఇలా తయారు చేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఇంతకుముందు చూపించాను కదా మీకు రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలని, నేనైతే కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనమైతే అంచుల కోసం అయితే పౌడర్ అయితే రెడీ చేస్తున్నాం. మైదా పిండి అయితే ఒక 2 స్పూన్ తీసుకోండి. ఇందులోకి ఒక 2 స్పూన్లంత వాటర్ అయితే వేసుకొని మనం తిక్కుగా అయితే కలుపుకోవాలి. మన బ్రెడ్ అంచుల కోసం పూసుకోవడానికి ఈ పిండి అయితే స్టిక్కీగా కలుపుకోండి. ఇలాగా కలుపుకోకుండా నేను చూపిస్తున్న విధంగా స్టిక్కీగా ఉంటే చాలు. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. మనకైతే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి పిండి అయితే. ఓకే, పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనమైతే తడిగుడ్డను తీసుకోవాలి. తడిగుడ్డను తీసుకొని ఇలా ఒకసారి నొక్కుకోండి బ్రెడ్. మనమైతే అట్లా కర్ర తీసుకొని ఒకసారి అయితే ప్రెస్ చేసుకుందాము. ఇలా ప్రెస్ చేసుకొని ఇలాగైతే స్టఫింగ్ అయితే పెట్టేసుకోవాలి.
నిన్న పోయినా లేదు.
మనమైతే ఇట్లా స్టఫింగ్ చేసుకున్న తర్వాత బ్రెడ్ చుట్టూ మనం మైదా పిండి అయితే వేసేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, కజ్జికాయలాగా అయితే ఒత్తేసుకున్నాను. అన్నీ అలానే రెడీ చేసుకోవాలి మనం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే చేసేసుకున్న బ్రెడ్ కజ్జికాయలు అయితే చేసేసుకున్నాను. ఇవైతే నూనెలో దేవేద్దాం. మనమైతే నూనె అయితే పెట్టేసుకున్నాం. ఒక 5 నిమిషాలు ఉంటే నూనె కూడా వేడవుతుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, మనమైతే వేసేసుకున్నాము. చూడండి ఎలా కాలాయో బ్రెడ్ కజ్జికాయలు అయితే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇవైతే కాలిపోయాయి. నేనైతే పక్కన తీసుకుంటున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే వేసేసుకున్నాను బ్రెడ్ కజ్జికాయలు అయితే. ఇప్పుడైతే షుగర్ సిరప్లోకి అయితే వేసేస్తున్నాను. షుగర్ సిరప్లోకి అయితే వేసేసాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మన బ్రెడ్ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. నేను చేసిన విధంగా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. షుగర్ సిరప్లకైతే నేను ముంచేస్తున్నాను కజ్జికాయలన్నీ. ఇలా ముంచేసి ఒక 10 నిమిషాలు ఉంటే బ్రెడ్ అంతా మన పాకాన్ని అయితే పీట్ చేసుకుంటుంది. ఒక 10 నిమిషాలు ఉంటే సర్వ్ చేసుకోవడమే. మీరు ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ ఏ వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒక 10 నిమిషాలు అయితే ఆగుదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, మన బ్రెడ్ కజ్జికాయలు అయితే రెడీ అయిపోయాయి. సాఫ్ట్గా చాలా బాగున్నాయి. ఇదిగో చూడండి, మన కొబ్బరి కజ్జికాయలు అయితే రెడీ అయిపోయి చాలా బాగున్నాయి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి నేను చేసిన విధంగా. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుసుకుందాం. బాయ్.